కార్తీక దీపం ప్రత్యేకత ఏమిటి? అసలు దీపం ప్రత్యేకత ఏమిటి? ఎందుకు దీపం వెలిగించాలి? కేవలం ఇదేదో గదిలో కాస్త కాంతి ప్రసరించడానికేనా? ఇంకేదైనా దీనికి పరమార్థం ఉందా అని మనం ఆలోచించకుండా ఊరికే దీపాల సంఖ్య అలా పెంచుకుంటూ పోవడం, ఇక దాన్ని రెండొత్తులు పెట్టాలా, మూడొత్తులు పెట్టాలా, కుడివైపు పెట్టాలా, ఎడంవైపు పెట్టాలా, ఈ సందేహాలతోనే కాలక్షేపం చేసుకుంటూ పోతే జీవితం ఇలాగే గడిచిపోతుంది. మన ప్రాచీన కాలం నుంచి వస్తున్నటువంటి దీపం యొక్క తేజస్సు మనం తెలుసుకో. దీపం పరంబ్రహ్మతో సమానమని ఎందుకన్నారు? అది భగవంతుడితో పోల్చడం ఏమిటి దీపాన్ని? కేవలం కాంతినిచ్చే దీత పోల్చక్కల. ఈ దీపం మన గుండెల్లో కూడా పెట్టాలి అంటే ఈ దీపం తీసుకెళ్ళి ఇక్కడ పెట్టుకోవడం అంటుకుపోతుంది. బయట చీకటి ఉంది, దాన్ని పోగొట్టడానికి దీపం ఉపయోగిస్తాం. ఎంత పెద్ద దీపం ఉంటే అంత బాగా చీకటి పోయి వెలుతురు మనకు కనపడుతుంది. అందుకని దీపం యొక్క తత్వం లోపల పెట్టడం అంటే లోపల కూడా కొంత చీకటి ఉంది, ఆ చీకటి అనేది పోగొడుతుంది. కాబట్టి తరువాతి పాదంలో దీపం సర్వతమోపకం, సర్వతమోపకం, తమోపకం అర్థమవుతోంది, తమస్సును పోగొడుతుందని. సర్వతమోపకం ఏమిటి? అన్ని చీకట్లు అంటే మొత్తం చీకటిని పోగొడితే పోగొట్టడమే, అన్ని చీకట్లు ఏమిటి? అన్ని చీకట్లు అంటే లోపల చీకటి కూడా. బయట చీకటిని పోగొట్టడానికి ఏవో 100 దీపాలు ఉన్నాయండి, లోపల చీకటికి ఏమున్నాయి? లోపల చీకటి అంటే అరిషడ్ వర్గాలు, కామం, అది తీరలేదు కాబట్టి క్రోధం, అది నాకే తీరాలి అనుకోవడం లోభం, అది తీరకపోతే నేను ఉండను, నేను ఉండలేను అనడం వ్యామోహం, అది తీరింది అని గర్వించడం మదం, అది నాకు కాకుండా ఇంకొకరికి తీరడం ఏమిటని వారిని చూసి అసూయపడ్డం మాత్సర్యం. ఇదే కదా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్య. వీటన్నిటికీ మూలం కామమే, కోరికే. అదిగో ఆ కోరికలు పెరిగే కొద్దీ మన మనస్సులో ఈ రాగద్వేషాలు పెరిగి, గర్వం పెరిగి, అసూయలు పెరిగి, అవమాన భారాలు పెరిగి, రకరకాలు పెరిగి ఇక లోపల చీకటే, ఇంకా వెలుతురు ఉండదు. ఆ లోపల చీకటిని కూడా ఈ దీపం పోగొట్టగలుగుతుంది, ప్రత్యేకించి కార్తీక దీపం.